అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని అమరావతిలో అయితే ఉన్నాం. ఒకసారి చూడండి, ఇటు లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఈరోజు రికార్డ్ చేసినటువంటి వీడియో. మీకు రైట్ సైడ్లో కనిపిస్తున్నది వైసీపీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి అమరావతి రాజధాని మునిగిపోయింది, చూడండి మొత్తం జలమయమైపోయి నడుములోతు నీళ్ళు వచ్చేసినాయి అని ఒక వీడియోనైతే సోషల్ మీడియా మొత్తం వైరల్ చేస్తున్నారు. ఈరోజు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి ఏంటనేది అమరావతి మొత్తం మీకు చూపించబోతున్నాను. ఒకసారి చూడండి, మీకు లెఫ్ట్ సైడ్లో ఈరోజు నేను విజయవాడ వైపు నుంచి స్టార్ట్ అయ్యి అమరావతి రాజధానిలోకి అయితే వెళ్తున్నాను. ఈ పక్క ఉన్నటువంటి ప్రాంతం అంతా అమరావతి మునిగిపోయిందని వాళ్ళు వైరల్ చేస్తున్నటువంటి వీడియో. ఈ వీడియో అసలు ఎక్కడిది, ఏ ప్లేసు, అమరావతిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాల్లో రాజధానిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించింది అనేది అయితే వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు. అమరావతి మునిగిపోయింది అని అయితే ఒకటి చెప్తూ ఉన్నారు అంతే. మీరు ఒకసారి చూడండి, అమరావతిలోకి దయచేసి ఎవరు రావద్దు, ఈ రూట్లో మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోండి, అమరావతిలో కట్టలు తెగిపోయినాయి, అమరావతిలో ఆ వాగులన్నీ పొంగి పొరలుతున్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి మనం సీడీ యాక్సెస్ రోడ్లోంచి వెళ్తూ ఉన్నాం. మనం చూడండి ఒకసారి, మనం ఇప్పుడు మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం వైపు నుంచి ఇటు త్రూ రాయపూడి దొండపూడి వైపుకైతే వెళ్తూ ఉన్నాం. సో అమరావతి రాజధానిలో వీడియో అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తుంది ఒకసారి ఒకసారి మీకు కనిపిస్తుంది. యాక్చువల్గా నిన్న రాత్రి అయితే భారీ వర్షం కురిసింది. అదేవిధంగా ఆ కృష్ణానదికి అయితే ఫ్లడ్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు వరదలు దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల క్యూసెక్కుల వరద నీటిని అయితే కిందకు వదిలేస్తున్నారు బంగాళాఖాతంలోకి. అది కూడా మీకు వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితి అయితే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. నేను వెళుతూ రోడ్డు చూపిస్తున్నాను చూడండి. మనకి కట్టినటువంటి బ్రిడ్జ్ కూడా ఒకసారి రాబోతుంది, అదొకసారి చూడండి. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కృష్ణా రివర్ అండి, అది ఫ్లడ్ వస్తున్నటువంటి ప్రాంతం అది. ఇంకొకటి చూడండి, ఇక్కడ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నది కృష్ణాయపాలెం, అంటే వెంకటపాలెం ఉన్నటువంటి Venkateswara Swamy temple. Right side Hyderabad floods అండి. మనకి హైదరాబాద్లో ఫ్లడ్స్ ఒకసారి చూడండి. హైదరాబాద్ మహారాజధాని, హైదరాబాద్ పెద్ద చాలా పెద్దది. హైదరాబాదు తో ఎట్లా పోలుస్తారు అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో వరద అనేది వస్తే, లేదు వర్షం అనేది పడితే అసలు హైదరాబాద్లో పరిస్థితి ఎలా ఉందనేది మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు నేను వెస్ట్ బైపాస్లో భాగంగా మనకి అమరావతి రాజధాని మీదుగా వెళ్ళేటటువంటి విజయవాడ నుంచి మన కాజా టోల్ ప్లాజా వరకు వెళ్ళేటటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని మీద అయితే ఉన్నాను. దాని మీద నుంచి ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు ప్రజెంట్ దానికి సంబంధించి. ఇటు పక్కేమో హైదరాబాద్లో ఉన్నటువంటి ఫ్లడ్స్ని ఒకసారి చూడండి. ఈ బ్రిడ్జ్ మీద నుంచి నేను చేస్తున్నప్పుడు ఇది సీడీ యాక్సెస్ రోడ్ అండి, ఒకసారి చూడండి. నిన్న రాత్రి ఎంత భారీ వర్షం పడింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షం అయితే పడింది. రాబోయే రెండు మూడు రోజులు కూడా ఏపీలో అతి భారీ వర్షాలు ఉంటాయని ఆల్రెడీ వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ ప్రాంతంలో కూడా కుంభవృష్టి అయితే కురిసింది అండి వాన. కానీ ప్రజెంట్ రోడ్డు ఎలా ఉందనేది అయితే ఒకసారి మీరు చూడండి. సీడీ యాక్సెస్ రోడ్డు, దాని పక్కనే నిర్మిస్తున్నటువంటి డక్ట్లు ఇవన్నీ కూడా మీకు కనిపిస్తున్నాయి చూడండి.
అక్కడ వెంకటపాలెం టిడ్కో హౌసెస్, అలానే ఈ ప్రాంతం మొత్తం చూడండి. ఎక్కడన్నా మనకి నీటి చుక్క కనిపిస్తుంది అని చూడండి. అక్కడ కొద్దిగా వాటర్ కనిపిస్తుంది, అది కృష్ణా రివర్ అండి. అలానే ఆ పక్కన చూస్తే మనకి అది ఆ హైటెన్షన్ వైర్లు ఉన్నదంతా విజయవాడ వైపు. అక్కడ కనిపిస్తుంది ఎన్టీపీఎస్ అండి, నార్ల తాతారావు పవర్ స్టేషన్. ఒకసారి చూడండి. దీని మీద చూపించడానికి కారణం ఏంటంటే ఇక్కడ నుంచి అయితే అమరావతి ఎక్కువ ప్రాంతాన్ని కవర్ చేయొచ్చు ఇలా షూట్ చేస్తున్నప్పుడు. మీరు చూడండి, రాత్ర ఈ ప్రాంతంలో కానీ రాష్ట్రం మొత్తం కానీ ఎంత వర్షం పడింది, స్టిల్ ఇప్పటికీ ఎంత వర్షం పడుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అమరావతి రాజధాని ప్రాంతంలో నిజంగా కనుక మునిగిపోయి ఉంటే ఇక్కడ మనకి అసలు వర్షం పడినట్టన్నా కనిపిస్తుందేమో మీరు ఒకసారి చూడండి. ఈ బ్రిడ్జ్ మీద నుంచి చూపిస్తున్నటువంటి ప్రాంతం ఇది, మనకి రాయపూడి వైపు కనిపిస్తున్నటువంటి ప్రాంతం అండి ఇదంతా కూడా. ఒక చోట కాకపోతే ఒక చోటన్నా మనకి నీళ్లు నిలిచి ఉండాలి. అమరావతిలో ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. కన్స్ట్రక్షన్ కోసం తీసిన గుంతల్లో ఏవైనా నీళ్లుంటే ఉండొచ్చు గాక, కానీ మరి వాగులు పొంగి పొరలుతున్నాయి, వంకలు పొంగి పొరలుతున్నాయి, అమరావతి మొత్తం మునిగిపోయింది అని చెప్పేసి ఆ వీడియోలు తిప్పడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు చూడండి. మనం వెళుతున్నాం, ఈ పక్కన మీకు చూపిస్తున్నాను చూడండి, డక్ట్లో నిర్మించినటువంటి ప్రాంతం సీడ్ యాక్సిస్ రోడ్లో ఇటు చివరి రోడ్లోంచి నేను వెళ్తున్నాను. అలానే మీకు ఒక రోడ్డే కాదండి, ఈ పక్క ఆ పక్క ప్లేసెస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. ఇటుగానే అటుగానే మనకి ఎక్కడైనా కానీ వాటర్ నిలిచిపోయి ఉంటాం, కానీ వాటర్ అనేది నిలిచిపోయి మోకాళ్ళ లోతు నీళ్ళు లేదా కాళ్ళు తడిచే నీళ్ళన్నా మనకు కనిపించాలి కదా. ఒకసారి చూడండి, ఇదిగోండి డక్టుల నిర్మాణం జరిగింది. డ్రైనేజీ వ్యవస్థ, అత్యాధునికమైనటువంటి డ్రైనేజీ వ్యవస్థ అనేది నిర్మించబోతూ ఉన్నారండి. ఎంత వర్షం పడినా కూడా అమరావతిలో చుక్క నీరు నిలవకుండా అక్కడ డ్రైన్లు అయితే నిర్మించబోతున్నారు. మొత్తం చూడండి ఒకసారి మీరు ఇటు వెళుతున్నప్పుడు మొత్తంగా ఎక్కడ చూసినా కానీ మనకి చుక్క నీరు కూడా లేదు. ఈరోజు కూడా స్టిల్ ఇంకా చినుకులు వర్షం అయితే పడుతుంది. కానీ నిన్నైతే అతి భారీ వర్షం అయితే అమరావతిలో పడిందండి. ఒకసారి చూడండి, ఈ రోడ్డు నుంచి నేను ఇటు రాయపూడి వైపు అయితే వెళుతున్నాను. సో మనకి ఎక్కడన్నా కానీ వర్షం పడినటువంటి ఆనవాళ్ళు అన్నా కనిపిస్తున్నాయా? సో అమరావతి మునిగిపోతుంది, అమరావతిలో వర్షం పడితే అక్కడ అసలు రాజధానిగా పనికిరాదు, ఇది ఒక ముంపు ప్రాంతానికి గత ఐదేళ్ళు ప్రచారం చేశారు. ఇప్పటికి కూడా రాత్రి ఒక భారీ వర్షం పడగానే అమరావతిలో ప్రయాణం చేయబాకండి, అమరావతిలోకి రాకండి అని చెప్పేసి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మనం ఇక్కడ నిర్మించబోతున్న సిఆర్డి ఆఫీస్ దగ్గరికి కూడా చూద్దాం. చూడండి, ఇది చూడండి, అమరావతిలో కనుక ముంపు ప్రాంతం పల్లం ఉన్నట్లయితే సిఆర్డి ఆఫీసు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, లాన్కి సంబంధించి ట్రీ మొక్కలు పెట్టడానికి కానీ టైల్స్ వర్క్ కానీ ఇటువంటివి ఉన్నాయి. ఆల్మోస్ట్ బిల్డింగ్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. త్వరలో ప్రారంభోత్సవం కూడా ఉంది. చూడండి, చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ మనకు నీళ్లు ఉన్నాయా? ఇక్కడ ఎదురుగా చూడండి, రాత్రి పడిన వర్షం తాలూకా ఆనవాళ్ళు. అక్కడ కనిపిస్తున్నటువంటిది మనకి కొత్తగా కడుతున్నట్టు సిఆర్డీకి అనుబంధంగా కడుతున్నటువంటి బిల్డింగ్స్ అండి అవన్నీ కూడా. మీరు చూడండి, ఆ ఎదురుగా అక్కడ ప్రహరీ నిర్మించడానికి తీసినటువంటి గో గోతండి అది. సో ఈ బిల్డింగ్ చూడండి, దీని చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ మనకు వాటర్ నిలిచి ఉన్నాయా చూడండి ఒకసారి. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఆఫీసు, మొట్టమొదటిగా ప్రారంభం చేయబోయేటటువంటి ఆఫీసు సిఆర్డీ ఆఫీసే. ఒకసారి చూడండి మరి ఎక్కడన్నా మరి ఇది ఈరోజు రికార్డ్ చేస్తున్నటువంటి వీడియో, పదమూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున రికార్డ్ చేస్తున్నటువంటి వీడియో. ఒకసారి చూడండి, వీళ్ళందరూ పనిచేస్తూనే ఉన్నారు. మరి రాత్రి అతి భారీ వర్షం పడింది, మరి ఎక్కడన్నా కానీ ఉందా? నెక్స్ట్ మనం వెళ్ళి ఎమ్మెల్సీ క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా చూద్దాం. చూడండి, ఇదిగోండి చూడండి, మీరు బిల్డింగ్సే చూపిస్తారు, పరిసరాలు చూపించరు అంటాకి మీకు పరిసరాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. మీకు ఎక్కడన్నా వర్షం నీరు కానీ నిలిచిపోయినట్టు కానీ లేదా మునిగిపోయినట్టు కానీ ఏమన్నా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూడండి, ఇది ఈ రోజు రికార్డ్ చేస్తున్నటువంటి వీడియో. ఈ వీడియోలో ఒకసారి చూడండి, ఎక్కడన్నా కానీ ఈ బిల్డింగ్స్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే వర్క్స్ చేస్తున్నారు, పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, అలానే ఇంటీరియర్ వర్క్స్ జరుగుతున్నాయి, లోపల fire safety, electricity, tiles, plumbing ఇటువంటి వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి. సో మనం కొంచెం ముందుకెళ్ళి ఈ పక్కన హైకోర్టుకి వెళ్ళేటటువంటి రోడ్డును కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఈ రోడ్లోంచి మనం ముందుకెళ్ళడం, డక్టుల నిర్మాణం జరిగింది. సో డ్రైనేజీ వ్యవస్థ అనేది చాలా అద్భుత అద్భుతంగా అయితే నిర్మించబోతూ ఉన్నారండి. సో దీనివల్ల ఏంటంటే అమరావతిలో ఎంత భారీ వర్షం పడినా కూడా ఆ చుక్క నీరు కూడా నిలవకుండా, అదేవిధంగా ఇక్కడ పాలవాగు, కొండవీటి వాగు అనేవి ప్రధానంగా అమరావతికి ముంపుని తీసుకొస్తాయి. సో వాటికి అనుబంధంగా గ్రావిటీ కెనాల్స్ కూడా నిర్మిస్తున్నారు. అంటే గురుత్వాకర్షణ శక్తి ద్వారానే ఈ వాటర్ అనేది మనకి ఏదైతే సీతానగరం ఘాట్ దగ్గర ఏదైతే ఉందో తాడేపల్లిలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అనేది, కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అనేది అక్కడ పెట్టారు. కృష్ణానదిలో కనుక వరద ఉంటే ఎత్తిపోయాల్సి వస్తుంది. కృష్ణానదిలో కనుక వాటర్ తక్కువ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా డైరెక్ట్ కృష్ణానదిలోకి వెళ్ళిపోతుందండి. అటువంటి అద్భుతమైన ప్రద పథకాన్ని chandrababu నాయుడు గారు అయితే అక్కడ పెట్టారు. సో ఎటువంటి ఇబ్బంది లేదు, అమరావతిలోకి ఎంత వాటర్ వచ్చినా కూడా బయటికి వెళ్ళిపోతుంది. సో చూడండి ఇక్కడ, ఇదిగోండి, ఇది హైకోర్టుకి వెళ్ళేటటువంటి దారి, మన M L A M L C quarters back side road అండి. చూడండి ఒకసారి ఈ ప్రాంతం మొత్తం చూడండి, అక్కడ కనిపిస్తుంది ఐఏఎస్ ఐపీఎస్ టవర్స్. ఈ ప్రాంతాన్నంతా మీరు ఒకసారి చెక్ చేయండి. రాత్రి వాన పడింది, మరి ఎక్కడన్నా కానీ వర్షం నీరు నిలిచినట్టుందా? ఇందాకనే మనం హైదరాబాద్ మహానగరాన్ని చూసాం, ఫ్లైఓవర్ల మీద కూడా నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి తరుణంలో అమరావతిలో కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ప్రాంతం. మరి ఇక్కడ కన్స్ట్రక్షన్ కోసం పెద్ద పెద్ద గుంతలు గోతులు అయితే తీస్తారు, వాటిల్లో నిలబడే నీళ్లను కూడా చూపించేసి అమరావతి మునిగిపోయిందని ప్రచారానికి వైసీపీ తెగబడుతుందంటే రాష్ట్ర రాజధాని మీద వాళ్ళకి ఎటువంటి ఉద్దేశాలు ఉన్నాయో ఒకసారి ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ పక్కన కనిపిస్తున్న మినిస్టర్ బంగ్లాస్ అండి, చూడండి, మనం హైకోర్టుకి వెళ్ళేటటువంటి దారిలో ఉన్నాం. ఈ మినిస్టర్ బంగ్లాస్ నిర్మాణం కూడా ఆల్రెడీ జరుగుతూ ఉంది. వీటి పక్కనే జడ్జెస్ బంగ్లాస్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. సో చూడండి, వర్షం పడినప్పుడు ఈ ప్రాంతం కనుక ముంపు ప్రాంతం అయితే ఆ నీళ్ళు అనేవి ఖచ్చితంగా అక్కడ నిలబడిపోయి ఉండాలి. ఎందుకంటే క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షం అయితే రాత్రి పడింది, అది అందరికీ తెలుసు. సో చాలా ప్రాంతాలు ఎంత జల దిగ్బంధంలో చిక్కున్నాయి అందరికీ తెలుసు. కానీ ఈ అమరావతి రాజధానిలో ప్రజెంట్ ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడా కూడా చుక్క నీరు అనేది నిలవలేదు. మీరు చూడండి ఒకసారి, ఇగోండి మనకు వచ్చేది జడ్జెస్ బంగ్లాస్ అవన్నీ కూడా కనిపించేవి. సో మళ్ళీ నేను రిటర్న్ వెళ్తున్నానండి, ఇటు విజయవాడ వైపు వస్తున్నాను. ఒకసారి చూడండి, ఈ డక్టుల నిర్మాణం జరిగి ఉంది ఆల్రెడీ, కేబుల్స్ అనేవి వేస్తున్నారు, పైప్ లైను. ఈ పక్కనన్నా కూడా నీళ్లు నిలబడిపోయిన ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఎక్కడా కూడా వాటర్ అనేది నిలబడేటటువంటి పరిస్థితి లేకుండా అమరావతి బ్రహ్మాండంగా ఉంది. ఇట్లాంటి వాన కాదు, దాదాపు ఒక నెల రోజుల పాటు వర్షం కురిసినా కూడా అమరావతిలో అయితే చుక్క నీరు నిలవదండి. ఒకవేళ కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించిన వాటర్ కూడా వచ్చినా కానీ అక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇంజిన్ల ద్వారా తోడి కృష్ణానదిలో అయితే పోసేస్తారు. ఆల్రెడీ కృష్ణానదికి ఇప్పుడు ఫ్లడ్ కూడా వస్తుంది. ఇటువంటి నేపథ్యంలో కృష్ణానదిలో ఫుల్గా వాటర్ ఉన్నాయి, రాత్రి ఫుల్ వాన పడింది, అయినా కూడా అమరావతిలో చుక్క నీరు లేదు. అమరావతిలో కూడా కృష్ణానది వరద వచ్చేటటువంటి అవకాశం point one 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 zero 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 percent కూడా లేదండి అసలు. చూడండి మరి ఇట్లా ఇంత అత్యద్భు అత్యద్భుతంగా ఒక చుక్క నీరు లేకుండా ఉంటే ఇంత ప్రచారం చేస్తున్నారు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you so much అండి.